పి గన్నవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాస్ నిన్న మా ఆది నాయకులు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మరియు పి గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ మీద కొన్ని వ్యాఖ్యలు మాట్లాడారు. వాటిని ఖండిస్తున్నాం. ఈ రోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి మద్దా చంటిబాబు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నారు, అభివృద్ధిని ప్రజలు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో అయినవిల్లి మండలం వైస్ ఎంపీపీ అడపా వెంకట నాగభూషణం, వీరవల్లిపాలెం గ్రామ సర్పంచ్ సలాది బుజ్జిరాజు, గొన్నూరి అన్నవరం చిల్లా వెంకటేశ్వరరావు, పగడాల గిరి, సవరం నాయుడు పాల్గొన్నారు.
నా పేరు మద్దా చంటిబాబు అండి. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శిని మరియు పి గన్నవరం నియోజకవర్గ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్. మరి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న అయినవిల్లి మండలం జడ్పీటీసీ గారు వారం రోజుల తర్వాత నిద్ర మేలుకొని మా ఎమ్మెల్యే గారు బొమ్మ ఎదురాయలు ఏదో అన్నారని మరి నిన్నటి గుర్తొచ్చినట్టు ఉంది ఆయనకి. మరి ఆయన గారు ఎమ్మెల్యే గారిపై అవాకులు చవాకులు పేలుతున్నారు. మా ఎమ్మెల్యే గారి గురించి అసలు ఏమి తెలుసు మీకు? ఈవేళ పి గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరిగెడుతున్న ఏకైక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు. గిడ్డి సత్యనారాయణ గారిని ముప్పై రోజుల్లో ఎమ్మెల్యే అయిపోయి అన్నారు. అది మా పార్టీకి ప్రజలు ఇచ్చిన తీర్పు. ఈవేళ ముప్పై రోజులే కాదు, మూడు రోజులు వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ మరి ఇంత మెజార్టీ ఏ రోజు లేకుండా, ఏ రోజు కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఈ మెజార్టీ ఇవ్వాలని ప్రజలు ఈవేళ గిడ్డి సత్యనారాయణ గారికి ఇచ్చారు. అంటే గిడ్డి సత్యనారాయణ గారు అంటే ప్రజలకు ఎంత నమ్మకం ఉందో ముందు మీరు అది తెలుసుకోండి. శ్రీనివాస్ గారు, మరి మీరు ఏదో మాట్లాడుతున్నారు, మరి మా పవన్ కళ్యాణ్ గారిని అంటే మరి జన సైనికులుగా మే మాకు కోపం రాదా? మరి వేళ మీ ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్ గారు చాలా తప్పుడు మాటలు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ నీతిమంతుణ్ణి మరి ఒక పాలేరుతో పోలితే ఆ మాటలు నువ్వు మాట్లాడకుండా బోయిలు పలకి మోతారు, అది మాట్లాడతారని మాట్లాడుతున్నావు. మీ ఇజ్రాయెల్ ఏం మాట్లాడు తెలుసుకుని మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టండి శ్రీనివాస్ గారు. మరి మీరు ఇటువంటి అవాకులు సేవాకులు పేలద్దు. మీ పని మీరు చేసుకుంటున్నారు, మేము ఎప్పుడు అడ్డొస్తున్నామా? మీరు రెండు మూడు సార్లు ఎమ్మెల్యేలు విమర్శించారు, మేము ఎప్పుడైనా మాట్లాడమా? ఎందుకు మాట్లాడాలంటే పార్టీ పరంగా మీరు మాట్లాడొచ్చు, మేము మాట్లాడొచ్చు, కానీ వ్యక్తిగతంగా వచ్చేసరికి ఎవరికీ హక్కు లేదు. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారు, రాజ్యాంగం రాశారని చెప్తున్నారు, అంటే వ్యక్తిగత విమర్శలు చేయమన్నారు రాజా అంబేద్కర్? ఏంటా మాట్లాడండి మీరు? అటువంటి మాటలు కట్టిపెట్టండి. ఈవేళ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి అభివృద్ధి చూసి వారం లేక మీరు ఇటువంటి ప్రెస్ మీట్ పెడితే మాత్రం జనసైనికులు చూస్తూ ఊరుకోరని, మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధిని చూడలేక మీరు కళ్ళు లేని కబోదుల్లాగా తిరుగుతామంటే తిరగండి, కానీ ఎమ్మెల్యేని విమర్శింస్తే మాత్రం మీకు మర్యాద తక్కదని మరి తెలియపరుతూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.